అభివృద్ధిని గాలికొదిలేసి జగన్ చేసిన పనులు ఇప్పుడు రాష్ట్రానికి శాపంగా మారాయి. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ దెబ్బతింటే ఒక రాష్ట్రం ఎలా ఉంటుందో చెప్పడానికి ఏపీ ఒక ఉదాహరణగా నిలుస్తోంది. గత ఐదేళ్ల వైకాపా పాలనలో కేవలం బటన్ నొక్కి డబ్బులు పంచడమే తప్ప చేసిందేమీ లేదు. కనీసం రోడ్లు, తాగునీటి సదుపాయం లాంటి కనీస అవసరాలను కూడా తీర్చడంలో విఫలమైంది. మరి జగన్ పాలనలో రాష్ట్రం ఆర్థికంగా ఎలా నష్టపోయింది? ఎన్ని రకాలుగా అప్పులు చేసి వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలా అంచున నిలబెట్టింది లాంటి విషయాలను మనకు వివరిస్తున్నారు విశ్రాంత ఐఏఎస్ అధికారి పివి రమేష్. ఆ విశేషాలేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
రాష్ట్రంలో ఐదేళ్లుగా వ్యవస్థలన్నీ పూర్తిగా చిన్న భిన్నమయ్యాయి. అందులో ఒక ఆర్థిక పరిస్థితి అయితే ప్రస్తుతం చెప్పాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్ళేంటి? ఆర్థిక పరిస్థితులను ఏ విధంగా చక్కదిద్దాలి? రోజువారీ ఆర్థిక నిర్వహణతో పాటు ఇచ్చిన హామీలను ఏ విధంగా నిలబెట్టుకునేందుకు అవసరమైన వనరులను ఏ విధంగా సమకూర్చుకోవాలి? ఈ అంశాలపైన విశ్రాంత ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారితో మాట్లాడదాం. పివి రమేష్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా చేశారు. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ ఆర్థిక మంత్రికి సలహాదారుగా, అదేవిధంగా ఐక్యరాజ్య సమితి, ప్రపంచ బ్యాంకు వంటి అనేక అంతర్జాతీయ సంస్థల్లో పనిచేసిన అనుభవం ఉంది. రమేష్ గారు నమస్తే.
నమస్కారం అండి.
సార్, మీరు చూశారు ఐదేళ్ళుగా రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, అన్ని విషయాల్లో పరిస్థితి, ముఖ్యంగా ఆర్థిక రంగం పరిస్థితి. ఇప్పుడు అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మీరు ఎలా చూస్తున్నారు సార్? అదేవిధంగా కొత్త ప్రభుత్వం ముందున్నటువంటి ఆర్థిక పరంగా కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్ళు ఏంటి?
ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే అభివృద్ధి అనేది ఆర్థికంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా కూడా చాలా మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని నడిపించడానికి కావలసిన వనరులు ఏదైతే ప్రజల నుంచి వచ్చే రెవెన్యూస్ ఉంటాయో ఆ రాబడి, అవి ఖర్చులు, ఇవి కాకుండా రాష్ట్ర ట్రెజరీలో అప్పులు విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. తరువాత పరిపాలనా యంత్రాంగంలో స్తబ్దత, పరిపాలనా యంత్రాంగంలో సరైనటువంటి మార్గదర్శనం, దశ నిర్దేశం లేకపోవడం వలన అటు ఒక క్యాపిటల్ సిటీ కట్టలేకపోయాం, ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోయాం, ఒక అభివృద్ధి కార్యక్రమం, ఎంప్లాయ్మెంట్ కానీ, యువతకు కావాల్సినటువంటి ఆసరా కానీ కల్పించడం జరగలేదు. ఒక విధంగా చెప్పాలంటే గత ఐదు సంవత్సరాల జీవితం ఆంధ్ర రాష్ట్రంలో ఒక చీకటి దశగా భావించవలసిన అవసరం ఉంది. ఇది ఒక పెద్ద ఛాలెంజ్ వచ్చే ప్రభుత్వానికి. అయితే కొత్తగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి కాబట్టి వారికి యంత్రాంగం గురించి, పరిపాలన గురించి ఆర్థిక విషయాల గురించి, అభివృద్ధి అవకాశాల గురించి మంచి అవగాహన ఉంది. కాబట్టి వారి లీడర్షిప్లో రాష్ట్రంలో గణనీయమైనటువంటి మార్పులు వస్తాయని భావిస్తున్నాను.
మీరు అన్నట్టు ఐదేళ్లుగా ఆర్థిక పరిస్థితి ఒక చీకటిమయంగా మారిందన్నారు. అయితే రాష్ట్ర ఆర్థిక నిర్వహణ అప్పుల విషయంలో కాకు కూడా కంగు తినే పరిస్థితి ఉంది. అంటే సుమారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినప్పుడు అసలు అవి ఏమైపోయాయి సార్? అవన్నీ కనీసం ఎక్కడ చూసినా కనీసం రోడ్లు కనిపించవు, అభివృద్ధి లేదు. ఆ అప్పులన్నీ తెచ్చిన అమౌంట్ అంతా ఎటుపోయింది సార్?
ఒకటి ఒకటేమిటంటే అండి, రాష్ట్రంలో ఏదైతే రాబడి ఉంటుందో, రాష్ట్రం నుంచి వచ్చే రాబడి, అది వ్యాట్ ద్వారా కానీ, జిఎస్టీ ద్వారా కానీ, ఎక్సైజ్ ద్వారా కానీ వచ్చినవి, అవి ద్రవ్యోల్బణంతో, ఇన్ఫ్లేషన్తో పాటు పెరగలేదు, తగ్గిపోయింది. అంటే ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమం రా జరగాలి అంటే వ్యవసాయం అభివృద్ధి చేయాలి, ఇండస్ట్రీస్ అభివృద్ధి చేయాలి, సర్వీసెస్ అభివృద్ధి చేయాలి. వీటిల్లో ముఖ్యమైనటువంటి ఇన్వెస్ట్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇవేమీ కూడా జరగలేదు. సాధారణంగా జరిగింది ఏమిటంటే యాభై వేలు అరవై వేలు వేల కోట్ల డబ్బుని ప్రజలకు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చింది సక్రమంగా వాళ్ళు వినియోగించుకున్నారా అనేది మనకు తెలియదు. కానీ ఈ డబ్బులు వాళ్ళకి సహాయం చేయాలి అనే ఒక ప్రిటెక్స్తో అప్పులు చేయడం జరిగింది. అప్పులు కూడా ఒక పద్ధతి ప్రకారం, దానికి రాజ్యాంగ నిర్దేశం ఉంది, చట్టం ఉంది, ఎఫ్ఆర్బిఎం చట్టం ఉంది. Rules, regulations, finance code, treasury code, accounts code అనేవి ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి సూచనలు ఉన్నాయి. ఇవేమీ పట్టించుకోకుండా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి, తర్వాత ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీల నుంచి అప్పు తేవడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఈరోజు ప్రతి వ్యక్తి మీద, అంటే పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి వందేళ్ల వ్యక్తి వరకు ఒక ఇంచుమించు రెండు లక్షల అప్పు వాళ్ళ తల మీద ఉంది. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం ప్రజల నుంచి వస్తుంది. ఎక్కడి నుంచో కాగితాలు, కరెన్సీ ప్రెస్ చేయం, అది ప్రభుత్వం ప్రజల నుంచి వస్తుంది. కాబట్టి ప్రజల నుంచి వచ్చే సొమ్ముని ప్రజల కోసం ఖర్చు పెడతాం. అంటే ఈ డబ్బంతా కూడా పేద ప్రజల నుంచి వస్తుంది, మధ్యతరగతుల నుంచి వస్తుంది, పెద్దవాళ్ళ నుంచి కూడా వస్తుంది. ఈ డబ్బులన్నీ కూడా కలిసి ప్రభుత్వ నిర్ణయం ఏమిటంటే ఎవరి కోసం ఖర్చు పెట్టాలి, ఎందుకోసం ఖర్చు పెట్టాలి, ఏ విధంగా ఖర్చు పెడితే ఆర్థికంగా రాష్ట్రం ముందుకెళ్తుంది, ఏ విధంగా ప్రజలకి పనులు కల్పించవచ్చు, ఏ విధంగా ప్రజలకి ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసు దృక్పథంలోకి తీసుకురావచ్చు, ఈ విషయాల గురించి ఆలోచించాలి, ఆలోచించవలసిన అవసరం ఉంది. అది ప్రభుత్వ పని, కానీ అది జరగలేదు.
అయితే మీరు అన్నట్టంటే రుణ సమీకరణ అనేది ఒక ఆర్థిక సూత్రాల్లో అందరూ చెప్తుంటారు. అయితే అప్పు తీసుకొచ్చి దాన్ని ఒక ఉత్పాదక రంగం పైన లేక మళ్ళీ ఒక ఇన్కమ్ జనరేషన్ కోసం పెట్టాలని చాలా మంది ఆర్థిక నిపుణులు చెప్తుంటారు. ఆ సూత్రాన్ని ప్రభుత్వాలు, గత ప్రభుత్వం పాటించిందా? ఎక్కువ ప్రధానంగా ఎక్కడ వాటిని పంపిణీ చేస్తున్నారు కనిపిస్తుంది?
అంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల దిశ చూసినట్లయితే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద, ఏదైతే ఫ్యూచర్ అసెట్స్ మీద ఎక్కడైతే ఎకానమీ పెరగడానికి కానీ దోహదం చేసేది కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అందజేసే విధానాలు కానీ మనకు కనిపించలేదు. కానీ ఎంతవరకు కూడా ప్రజలకి ఇదిగో ఇది డబ్బిస్తున్నాము అని డబ్బు అందజేయడం కానీ, క్యాపిటల్ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే భవిష్యత్తులో మీద ఈ సమాజం భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి ఏ విధమైనటువంటి పునాదులు వేస్తున్నాం, ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం, ఎటువంటి అవకాశాలు ప్రజలకి కలు కలగజేస్తున్నాం అనే దాని మీద చూసినట్లయితే చాలా తక్కువగా చాలా తక్కువ ఖర్చు పెట్టడం జరిగింది. అప్పుడు ఎప్పుడు ప్రిన్సిపల్ ఏమిటంటే అండి, ఆర్థికంగా ఐదేళ్లు నేను ఫైనాన్స్ సెక్రటరీగా చేసాం. ప్రిన్సిపల్ ఫైనాన్స్లో ప్రజల సొమ్ముని ఏ విధంగా వినియోగించుకోవాలి అంటే, స్టేట్ మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం రెండు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం లోపలే మన యొక్క జీతాలు, భత్యాలు, తరువాత పెన్షన్లు, ఇవి ఖర్చులు, ఫిక్స్డ్ కాస్ట్లు దీని లోపలే పెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డివల్యూషన్స్ అంటే వాళ్ళకు వచ్చే ఆదాయం నుంచి మనకు నలభై ఒక్క శాతం వస్తుంది. ఆ ఆదాయం కానీ, తర్వాత central schemes, centrally sponsored schemes, దాంట్లో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. వీటికి కావలసిన వనరులన్నీ కూడా ఈ యొక్క ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే రాబడి కలిపి ఖర్చు పెట్టాలి. అప్పులు ఏదైతే తీసుకున్నామో అప్పు తీసుకున్నవి ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి మాత్రమే ఖర్చు పెట్టాలి. ఇది సూత్రం. Revenue expenditure zero, revenue deficit ఏమీ ఉండకూడదు. ఫిస్కల్ డెఫిసిట్ ఏదైతే ఉందో అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచరు, రెవెన్యూ ఎక్స్పెండిచర్ కలుపుకొని ఉన్నది, అది మూడు పాయింట్ ఐదు శాతం కంటే స్థూల ఆదాయం కంటే పెరగకూడదు. గత ప్రభుత్వం చేసింది ఐదు సంవత్సరాలుగా ఏమిటంటే విచ్చలవిడిగా అప్పులు ఈ మూడు పాయింట్ ఐదు శాతం పరిధిలోనే కాకుండా పెద్ద ఎత్తున ప్రభుత్వ రంగ సంస్థల నుంచి, తర్వాత ఈ గ్యారంటీల ద్వారా, నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ద్వారా రెవెన్యూస్ని ఇప్పుడున్న వచ్చే ఆదాయాన్ని భవిష్యత్తు కోసం తాకట్టు పెట్టడం అనేది ఇది మన కుటుంబంలోనూ జరగదు, ప్రభుత్వాల్లో అసలు జరగవు, ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఇటువంటివి జరిగితే మునిగిపోతారు. అదే మనం రాష్ట్ర ప్రభుత్వం ఇది ఎవరు తాగుబోతు వ్యవహారం లాంటి అప్పులు ఖర్చు ఉంది.